Hi friends, ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో మీకు మిర్రర్ చుట్టూ బీడ్స్ లోడింగ్ చేయకుండా లోడింగ్ లాగే బీడ్స్ వర్క్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఆల్రెడీ నేను long and short mirror work అనేది నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను. ఎవరైనా ఒకవేళ mirror work రాని వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే మనం మిర్రర్ని అంటించేసుకొని తర్వాత మనం నెక్స్ట్ వచ్చి లాంగ్ అండ్ షార్ట్ అయితే ఇలా వేసుకోవాలి. ఆల్రెడీ మీకు తెలుసు కదా మిర్రర్ చుట్టూ లాంగ్ అండ్ షార్ట్ ఎలాగనేది. ఇది అయిపోయిన తర్వాత మీకు లోడింగ్ అనేది చెప్తాను. లోడింగ్ కూడా సింపుల్గా లోడింగ్ ఎలాగనే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో లోడింగ్ ఎలా చేసుకోవాలని చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే సింపుల్గా లోడింగ్ లాగే ఉండే నేను ఒక బీడ్స్ వర్క్ అయితే చెప్తున్నాను అనమాట. షుగర్ బీడ్సే తీసుకోండి. ఫస్ట్ అయితే మనం ఈ మిర్రర్ కుట్టడానికి సిల్క్ థ్రెడ్ తీసుకుంటున్నాం, AA. తర్వాత మనం జరీ థ్రెడ్, షుగర్ బీడ్స్ తీసుకొని మనం లోడింగ్ అయితే చేస్తాం అనమాట. సింపుల్గా ఉంటుంది. మీకు మనము బీడ్స్ వర్క్ చేస్తాం కదా, లైన్ ఒక లైన్ కానీ రెండు లైన్లు కానీ మనం బీడ్స్ వర్క్ చేస్తాము. అలా కాకుండా ఇలా 3 బీడ్స్ ఎక్కించుకొని మనం జరీ దారంతో ఇలా లోడింగ్ లాగా చేసుకోవచ్చు అనమాట. మనం లోడింగ్ అంటే ఏం చేసుకోవాలి, లోపల థ్రెడ్ వర్క్ కానీ లేకపోతే బీడ్స్ కానీ పెట్టుకొని మనం లోడింగ్ చేస్తాము. అలా కాకుండా మీకు ఫస్ట్ కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇలా సింపుల్గా ఈజీగా మూడు మూడు పూసలు ఎక్కించుకొని, నేను చెప్పాను కదా మనం లాంగ్ అండ్ షార్ట్ కానీ మనం బీడ్స్ కుట్టినా స్ప్రింగ్ కుట్టినా ఒకవైపు నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అలాగే మీరు ఇక్కడి నుంచి ఎలాగైతే ఇటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఎలాగైతే బీడ్స్ ఎక్కించుకుంటారో అటు నుంచే మనం మూడు మూడు పూసలు ఎక్కించుకొని మనం ఇలాగైతే వర్క్ చేసుకోవాలన్నమాట. షుగర్ బీడ్స్ తీసుకోండి, పెద్ద పూసలు వద్దు. గోల్డ్ కలర్ అయినా పర్వాలేదు, సిల్వర్ కలర్ అయినా పర్వాలేదు. మీకు నీడిల్ వచ్చి 14 నెంబర్ తీసుకోండి, లేకపోతే ఐరన్ నీడిల్ దొరుకుతుంది కదా బీడ్స్ కుట్టడానికి, అది అయినా తీసుకొని మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు మూడు మూడు పూసలతో చేసుకుంటే మనకి బీడ్స్ అది మిర్రర్ చుట్టూ మనకి బీడ్స్ వర్క్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు ఏం చూపిస్తానంటే లోడింగ్, ఆ థ్రెడ్ కానీ పూసలు కానీ పెట్టి మీకు లోడింగ్ అయితే నేను చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ వీడియో అయితే అందరూ చూసి తప్పకుండా నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీకు పూసలు కుట్టడం ఆల్రెడీ వచ్చు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ చిన్న గొలుసు పెద్ద గొలుసు వేసేసి తర్వాత మీకు ఒక 3 పూసలు ఎక్కించుకొని ఒక లాంగ్ చైన్ వేస్తారనమాట. ఇలా 3 పూసలు ఎక్కించుకొని ఒక లాంగ్ చైన్ వేసి తర్వాత ఒక షార్ట్ చైన్ వేసి మనకి బీడ్స్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలాగా మూడు మూడు పూసలతో మాకు మిర్రర్ చుట్టూ మనం ఇలాగైతే వర్క్ చేసుకోవచ్చు. కావాలంటే మనకి బీడ్స్కి థ్రెడ్ వర్క్కి మధ్యలో గొలుసు కుట్టు వేసుకుంటానంటే గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంటే గొలుసు కుట్టు వేసుకోండి. గ్యాప్ లేకపోయినా మీకు ఎక్కడైనా అక్కడక్కడ కొంచెం ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే జరీ దారంతో గొలుసు కుట్టు వేసేసుకోండి, మీకు ఇంకా బాగా కనిపిస్తుంది. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి.
క్లాత్ వచ్చి వైట్ పాప్లైన్ క్లాత్ తీసుకోండి, లేకపోతే హాఫ్ పట్టు మీదైనా ఓకే. వైట్ నేర్చుకోవడానికైతే వైట్ పాప్లైన్ క్లాత్ అయితే మీకు ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఓకేనా? 1 మీటర్ 2 మీటర్స్ అయితే మీకు నేర్చుకోవడానికి, వర్క్స్ నేర్చుకోవడానికి సరిపోతుందన్నమాట. తర్వాత మనం లోపలైతే గొలుసు కుట్టు వేసేసాం కదా, కావాలంటే మీరు పూసలు కుట్టేసిన తర్వాత కూడా మీరు అవుట్లైన్ కింద జరీ దారంతో గొలుసు కుట్టు అయితే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే గ్రీన్ కలర్ వేసాం కదా, ఆ కలర్తో మీరు గొలుసు కుట్టు వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. ఓకేనా? నేర్చుకోవడం అయితే తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, ఈజీగా ఉంటుంది. మనం మూడు మూడు పూసలు ఎక్కించి గొలుసు కుట్టే వేస్తున్నాం కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. లోపల నెక్స్ట్ వీడియోలో స్ప్రింగ్ కానీ బీడ్స్ కానీ పెట్టి నేను లోడింగ్ అయితే చూపిస్తాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూసేయండి. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిర్రర్ కుట్టడం మీ అందరికీ వచ్చింది అనుకుంటున్నాను. రాని వాళ్ళు ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మళ్ళీ mirror work అయితే చూపిస్తాను అనమాట. ఓకేనా? మనకి మిర్రర్ చుట్టూ బీడ్స్ వర్క్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి డ్రెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ అక్కడక్కడ వేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you friends, thank you so much. Bye friends.